నమ దత్తాత్రేయ నమ మేషరాశి వారికి లాభస్థానంలోకి మారినటువంటి రాహుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం ఏదైనా రాహువు ఒక విషయాన్ని ఎక్కువ పెంచడం జరుగుతూ ఉంటుంది అంటే రావు అటాచ్మెంట్ ఏదైనా ఒక పరిచయం ఏదైనా ఒక అలవాటు ఒక ఆలోచన వచ్చిందంటే దాన్ని బాగా ఇంప్రూవ్ చేసి దాన్ని అమలు చేయడం జరుగుతూ ఉంటుంది పదకొండవ స్థానం అన్నది పదకొండవ భావంలోకి ఏ గ్రహం వచ్చినా ఆ గ్రహం తన యొక్క కారకత్వాల ద్వారా జాతకుడు యొక్క కోరికలు తీర్చడం జరుగుతూ ఉంటుంది అదే లాభస్థానం కాబట్టి ఒక విధంగా లాభస్థానంలోకి ఏ గ్రహం వస్తే ఆ గ్రహం యొక్క కారకత్వాల ద్వారా జాతకుడు లబ్ధిని పొందడం జరుగుతూ ఉంటుంది అంటే ఇప్పుడు రాహు రావటం వల్ల రాహు యొక్క అయినటువంటి సినిమా సాఫ్ట్వేరు ఫోటోగ్రఫీ వైద్యం మొదలగు వాటి ద్వారా ఆదాయం వస్తుంది అయితే ఏదైనా లాభస్థానంలోకి శుభగ్రహం వచ్చినప్పుడు నిజాయితీగా ధనం సంపాదించే ప్రయత్నం జరుగుతుంటుంది రాహు ఉన్నప్పుడు ఏంటంటే పాపగ్రహం అవటం వల్ల అన్యాయమైనటువంటి సంపాదన రావడం జరుగుతూ ఉంటుంది అంటే ఇందులో అన్యాయం అంటే న్యాయం అంటే ఏమీ లేదు ఏదైనా మనం ఒక పని చేసినప్పుడు దానికి నిజాయితీగా ఒక వెయ్యి రూపాయలు తీసుకోవడం అన్నది న్యాయం అనుకుందాం దాన్నే పదివేలు తీసుకుంటే అదే అన్యాయం అందులో పెద్ద ఏమి మోసం చేసేది ఏమీ లేదు కానీ ఆ విధంగా ఈ రాహు వచ్చిన ఫలితాన్ని అనేక రెట్లు పెంచి జాతకుడికి అందించడం జరుగుతూ ఉంటుంది ఆ వచ్చిన ఆదాయంలో ఒక అక్రమం ఒక అన్యాయం ఎదటవాడు బాధపడుతూ ఇవ్వడం ఇవన్నీ జరుగుతుంటాయి సో మరి ఈ విషయంలో మరి ఈ మేషరాశి వారు సాధారణంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం అనుకుందాం వారు ఉన్నటువంటి ల్యాండ్ వారి దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ అమ్మడం వల్ల గతంలో ఏదో వన్ సిఆర్ ఉంటే ఇప్పుడు ఏదో ఒక టెన్ సిఆర్ దాకా వచ్చే అవకాశం ఉంటుంది అంటే వాస్తవానికి అది ఒక ఏడెనిమిది కోట్లైనా ఇతను ఎక్కువ లాభం కమ్మడం వల్ల ఈ విధంగా అధిక మొత్తంలో ధనం రావడం జరుగుతూ ఉంటుంది ఇతను ఒక పారిశ్రామికవేత్త అయి ఉంటే అతని యొక్క పరిశ్రమ ద్వారా ఉత్పత్తులు బాగా పెరిగి అవి మార్కెట్లో ఎక్కువ రేటు అమ్మడం ద్వారా తన యొక్క ఆదాయం గతంలో కన్నా చాలా ఎక్కువగా రావడం జరుగుతుంటది అయితే వచ్చిన ఆదాయంలో ఈ ట్యాక్స్లు వగైరా వగైరా పే చేయకుండా అంతా కూడా ఒక బ్లాక్ మనీ రూపంలో రావడం జరుగుతుంటుంది ఇలాగ వచ్చిన దానమే ఒక్కసారి సడన్గా ఏమవుతుందంటే ఏ ఇన్కమ్ ట్యాక్స్ ఈడీ రైడ్ చేయడం వల్ల ఒకేసారి ఏంటంటే ఈ వార్తల్లోకి ఎక్కడం జరుగుతుంటుంది పలానా ఎక్స్వైజ ఇంట్లో ఈడీ రైడ్ జరిగింది ఒక తొంభై కోట్లు క్యాష్ ఒక వెయ్యి కేజీలు బంగారం దొరికింది అంటూ ఉంటారు అంటే వాస్తవానికి ఏముండదు ఆ విధంగా ప్రచారం జరుగుతూ ఉంటుంది అంటే అటువంటి సంపదని ఇవ్వడం జరుగుతుంటుంది ప్రజలు ఊహించిన దానికన్నా అధిక మొత్తంలో బ్లాక్ మనీ రావడం జరుగుతుంటుంది అదే ఎక్కువగా మరి ఈ మేషరాశిలో ఈ గవర్నమెంట్ సర్వీస్లో ఒక సెంట్రల్ గవర్నమెంటు అడ్మినిస్ట్రేటివ్ అథారిటీ కలిగి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు అలాగే చాలా వరకు సెంట్రల్ మినిస్టర్స్ స్టేట్ మినిస్టర్స్ కూడా ఉంటారు వారికి కూడా ఆదాయం ఇది లాభస్థానం అన్నది కుంభరాశి అవటం వల్ల దానికి శని అధిపతి అవటం వల్ల ప్రజల ద్వారా ఎక్కువ ప్రజాదరణ పొందుతూ వారి యొక్క ప్రోత్సాహంతో అటు మీకు ప్రజాబలం పెరగచ్చు తద్వారా మీ యొక్క అంటే సంపద అంటే దాన్ని ఉపయోగించుకొని మీరు వేరే ఫండ్స్ రూపంలోనూ ఇంకో రూపంలోనూ సేకరించడం వారికి కొంత ప్రజలకు కొంత సహకరించడం మీరు కొంత ట్యాకప్ చేయడానికి కూడా ఏదైనా అక్రమ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది ఇక సినిమా రంగంలో వారికి మాత్రం అద్భుతమైనటువంటి అవకాశాలు వస్త్రులు రావడం జరుగుతుంటుంది అంటే ఈ సమయంలో మీరు ఒక భారీ బడ్జెట్ సినిమా లాంటిది చేయడం జరుగుతూ ఉంటుంది మీరు ఒక హీరోకో ఒక డైరెక్టర్కో వారు ఊహించిన దానికన్నా అధిక మొత్తం ఇచ్చి మీ యొక్క నిర్మాణం సాగుతూ ఉంటుంది అలాగే మీరు ఇంకా సినిమా కంప్లీట్ చేయకుండానే రిలీజ్కి ముందుగానే మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ధనం మీకు రావడం జరుగుతుంటుంది అంటే ఈ మధ్యకాలంలో మరి వెయ్యి కోట్లు ఎనిమిది వందల కోట్లు వస్తుందని రాసిన విధంగా మరి ఇందులో ఈ మేషరాశి వారికి ఈ విధంగా చిత్ర పరిశ్రమ ద్వారా అధిక ఆదాయం వచ్చే అవకాశం ఉంది అయితే వాస్తవానికి అంత ఉండదు ఏదో పది కోట్లు వస్తే దాన్ని వెయ్యి కోట్లు అని చెప్పడం జరుగుతుంటుంది ఇది కేవలం పబ్లిసిటీ అంటే ఇది ఒక అవగాహన కోసం మీకు చెప్పడం జరుగుతుంది అలాగే సాఫ్ట్వేర్ రంగంలో మీరు కొత్తగా సాఫ్ట్వేర్ రంగంలో ప్రవేశించిన మీరు ఏదైనా ఉద్యోగం కొరకు మారడానికి ప్రయత్నం చేసినా ఎక్కువ ప్యాకేజీతో నెలకు ఒక పది లక్షల రూపాయల ప్యాకేజీతో అనూహ్యంగా మీకు ఏదైనా జాబ్ లాంటిది రావచ్చు వచ్చినప్పటికి కూడా అందులో కొంత మొత్తం వేరే వారికి పే చేయవలసి రావడమో ఇంకొక విధంగా ట్యాక్సీ కట్ రావడం జరుగుతుంటుంది అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే మనం వచ్చిన ఆదాయం అంతా కూడా దాన్ని మీరు పూర్తిగా ఎంజాయ్ చేయలేకపోతుంటారు వచ్చిన మొత్తంలో ఎక్కువ మొత్తం వేరే విధంగా బయటికి వెళ్ళిపోతుంటుంది కానీ బయట ప్రపంచానికి మాత్రం మొత్తం అమౌంట్ మీ దగ్గరే ఉన్నట్టుగా ఆలోచన కలుగుతూ ఉంటుంది ఇలాగ ఈ విధంగా అటు సాఫ్ట్వేర్ రంగం వారికి సినిమా రంగం వారికి రాజకీయ రంగం వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి చాలా అనుకూలంగా ఉండే అవకాశం చాలా బలంగా ఉండడం జరుగుతుంది ఇంకా దాని తర్వాత మిగతా వృత్తులు కామన్గా మీరు ఏదన్నా ఒక పరిశ్రమ స్థాపించాలన్నా ముఖ్యంగా లాభస్థానం అనేది మన మిత్రులు చెప్తూ ఉంటుంది విదేశంలో ఉన్నటువంటి మిత్రులు ఇతర కమ్యూనిటీ మిత్రులు వస్తూ ఉంటారు ఆ మిత్రుల ద్వారా మీకు సహాయం అందుతుంది అలాగే ఈ ఏడో స్థానం మూడో స్థానం పదకొండో స్థానాన్ని కూడా గురువు యాక్టివేట్ చేస్తాడు అంటే రాహు రాహుకి గురువులాగే ఐదవ దృష్టి తొమ్మిదవ దృష్టి ఉంటుంది అందువల్ల రాహు ఏ భావాన్ని చూస్తే ఆ భావ ఫలితాలు కూడా బాగా వృద్ధి చెందడం జరుగుతుంటుంది పదకొండులో ఉన్నటువంటి రాహు మూడో స్థానాన్ని చూడటం వల్ల కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది అధికారంలో ఉన్నటువంటి గొప్ప స్నేహితులు వస్తారు సప్తమాన్ని వీక్షించడం వల్ల ఏంటంటే కొంతవరకు కొత్త పరిచయాలు ఏర్పడతాయి అలాగే కొత్తగా రిలేషన్స్ కూడా ఏర్పడే అవకాశం ఉంది బాగా ఉన్నత స్థాయి వర్గం వారితో సంబంధాలు పెట్టుకునే అవకాశం ఉంటుంది ఇక లాభస్థానంలోనే తను స్వయంగా ఉండడం వల్ల కామన్గా మీరు ఆశించిన దానికన్నా ఎక్కువ ఫలితం రావడం ఎక్కువగా అది వాయిదత్వ రాసి అవడం వల్ల ఒక చిన్న ప్రయాణానికి కూడా లగ్జరీ కార్లు విమానాలు లాంటివి ఉపయోగించి ఎక్కువ ప్రయాణాలు చేయడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఆదాయం ఏ విధంగా ఉంటుందో ఖర్చు కూడా ఆ విధంగానే ఉంటుంది బట్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ రాశి వారు తీసుకోవాలని జాగ్రత్త ఏంటంటే వచ్చిన ధనాన్ని న్యాయపూర్వంగా గవర్నమెంట్కి ఎంత చెల్లించాలో అంత చెల్లించి ప్రతిదానికి లెక్కలు రాసుకుంటూ క్యాష్ అంతా కూడా వైట్లో ఉంచుకుంటేనే మీరు ఫ్యూచర్లో దాన్ని అనుభవించగలరు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండగలరు కానీ ఎప్పుడైనా రాహు ఈ విధంగా అనెతికల్గా మనీ వచ్చినప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించిన పనిష్మెంట్ కూడా తన దశ పూర్తయ్యే లోపులో ఇవ్వడం జరుగుతుంటుంది కాబట్టి ఏదైనా రాహు ఇచ్చే ఏదైనా కూడా ఒక జాగ్రత్త పంచిది అది కనకణం వండుతున్నటువంటి నిప్పు లాంటిది అది పట్టుకున్నా మన దగ్గరున్న అది కాల్చక మానదు కాబట్టి ఏదైనా జాగ్రత్త వహించడం మంచిది ఎంత ఆదాయం వచ్చినా ఏదైనా ఒక కొత్త సంబంధం ఏర్పడినా కొత్త పరిచయం ఏర్పడినా అది నిప్పుతో సమానంగా భావించి జాగ్రత్తగా ఉంటే మంచిది స్వస్తి సాధారణంగా మనిషి జీవితంలో ఆ యొక్క జాతకుడిని అత్యంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలన్నా అత్యంత పతనానికి తీసుకెళ్లాలన్నా రాహువే అవుతూ ఉంటాడు రాహు ఆశకి కారకుడు ఏదన్నా ఆశ పడితే అది దక్కేలాగా చేస్తాడు దాని ద్వారానే ఇబ్బందిని కూడా కలగజేస్తూ ఉంటాడు సో అందువల్ల రాహుగ్రహం ఏంటంటే పరిహారాలు చేసుకోవడం ద్వారా రాహుని మనకు అనుకూలంగా మార్చుకుంటే కంపల్సరిగా జాతకుడికి ఒక మంచి ఉన్నత స్థానాన్ని మంచి నేమిని మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఏదైనా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపపుణ్యాన్ని ఈ జన్మలో అనుభవించే విధంగా రాహు చేయడం జరుగుతూ ఉంటుంది రాహు ఉన్న స్థానాన్ని బట్టే మనం పూర్వజన్మలో ఏం చేసాం ఈ జన్మలో ఏం చెయ్యకూడదు అన్న విషయాన్ని జాతకం చూడగానే అర్థమవుతుంది అనుభవం గల జ్యోతిష్కుడు రాహును బట్టే తను జాతకుడు యొక్క భవిష్యత్తుని నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది ఉదాహరణకి రాహు శుక్రగ్రహంతో కలిసి ఉంటే కేవలం స్త్రీల వల్ల వ్యసనాల వల్ల నష్టపోవడం జరుగుతూ ఉంటుంది అలాగే కుజుడితో కలిస్తే తన యొక్క అహంకారం వల్ల తన యొక్క ఓవర్ డామినేషన్ వల్ల నష్టపోవడం జరుగుతుంది అన్నదమ్ముల వల్ల బంధువుల వల్ల కూడా పతనానికి కారణం అవుతూ ఉంటుంది ఇంకా చాలా ఉంటాయి బట్ దీనికి పరిహారం ఏంటంటే కేవలం కనకదుర్గ అమ్మవారు అంటే మనం ఈ శక్తి దేవతల్ని ఆరాధించడం వల్ల ప్రాంతాన్ని బట్టి ఉంటుంది కొన్ని ప్రాంతాల్లో కాళికాదేవి కొన్ని ప్రాంతాల్లో కనకదుర్గ అమ్మవారు కొంతమంది అమ్మవారు ఈ దశ మహావిద్యలు ఇవన్నీ కూడా రాహుకు మరి కొంతమంది క్షుద్ర విద్యల ద్వారా రాహుని శాంతింపజేసినప్పుడు కూడా అది మళ్ళీ వేరే విధంగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అటువంటి వాటికి జోలికి వెళ్లకుండా ఈ సాత్విక దేవతలైనటువంటి ఈ కనకదుర్గ అమ్మవారిని ఆరాధించుకోవడం వల్ల మనకి ఇబ్బంది తొలుగుతుంది వెరీ సింపుల్ ఎయిట్ అంటే కనకదుర్గ అష్టోత్తర పారాయణం లలిత సహస్రనామ పారాయణం ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన ద్వారా చేయించడం కానీ అవసరమైతే అమ్మవారికి ఈ చందనం కుంకుమ పసుపు ద్వారా అభిషేకాలు చేయడం జరుగుతూ ఉంటుంది ఏదైనా ఈ పుణ్యక్షేత్రాలు అంటే ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించి అక్కడ రాత్రి నిద్ర చేయడం వల్ల చాలా వరకు ఈ దోష పరిహారం అవుతుంది ఇది ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళకి తోడవుతూ ఉంటుంది మినువులు రాహుకి సంబంధించినటువంటి దినుసు కాబట్టి మరి రాహు దోష ప్రభావం ఉన్నవారు మినువుల్ని దానం చేయొచ్చు దానికి కాకుండా శుభ్రంగా ఈ వడలు అంటే గారెలు అంటారు వడలు అంటారు శుభ్రంగా మినప్పప్పుతో బ్రహ్మాండంగా తయారు చేయించి అది అంటే ఎక్కువగా చేయాలి మాట ఇది ఒకటి రెండు కాదు చేసి ఏదైనా కొంత అనారోగ్యంతో బాగా ఇబ్బందితో ఉన్నటువంటి బెగర్స్ లాంటి వాళ్ళకి ఒక ఎనిమిది వడలు శుభ్రంగా మంచి చట్నీతో వాళ్ళకి ఆదివారం కానీ మంగళవారం కానీ వాళ్ళు కడుపు నిండా తినేలాగా ఈ గారెలు వాళ్ళకి పెట్టవచ్చు దాని తర్వాత ఇంకోటి ఏంటంటే అమ్మవారికి నిమ్మకాయల దండ వేయడం ద్వారా కూడా అనుకూలత ఏర్పడుతుంది ఇంకా కొద్దిగా ఏదైనా ఒక ఇబ్బందులతో అనారోగ్యాలతో మానసిక వ్యాధులతో ఇబ్బంది పడుతున్నవారు ఈ పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ శుభ్రంగా ఆదివారం కానీ అమావాస్య రోజు కానీ సాయంకాలం రోజు ఏదైనా నదిలో వేయవలసి ఉంటుంది మిసరించి మళ్ళీ వెనక్కి వచ్చేస్తే మంచిది అలాగే అష్టముఖి రుద్రాక్ష ధరించడం ద్వారా వెండి చైను మెడలో వేసుకోవడం ద్వారా గోమేదకం అనే ఉంగరం వెండిలో చేయించి కుడిచేయి మధ్య వేలి పెట్టుకోవడం వల్ల కూడా జరిగే అవకాశం ఉంది అలాగే మరి కొంతమంది ఈ నలుపు రంగులో ఉన్నటువంటి కుక్కలకి చక్కగా ఆహారం అది పెంచడం వాన్ని పెంచడం కూడా చేస్తూ ఉంటారు అది కూడా ఈ రాహుగ్రహ అనుగ్రహానికి తోడవుతుంది అలాగే కాయలభైడు కాలభైరవుడు అనే శివుడి రూపాన్ని కూడా ఆరాధించడం వల్ల కూడా ఈ రాహు ప్రభావం నుంచి బయటపడే అవకాశం ఉంది అలాగే ఏంటంటే బాగా విపరీతమైనటువంటి చర్మ వ్యాధులు అలాగే కొన్ని రకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి మీరు అంటే వైద్యం చేయించవచ్చు మీరు వారికి సేవ చేయొచ్చు ఎందుకంటే వారికి ఏమైనా వారి సదుపాయాలు కల్పించడం వల్ల అలాగే వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి రోగులకి ఎవరైతే వారి పనులు వారు చేసుకోలేకుండా ఉంటారో వారికి మీరు ఏదైనా సేవ చేయడం ద్వారా మీకు రాహుగ్రహ పరిహారం జరుగుతుంది వీటన్నిటికన్నా అటు గొప్ప గొప్ప పరిహారం అంటే మరి అనాథలు ఎవరైనా చనిపోయినప్పుడు హాస్పిటల్లో వాటిలో వాటిని బయట అంటే కొద్దిగా ఈ అనాథ సేవల్ని దహన సంస్కారాలు చేయించగలిగితే జన్మ జన్మల్లో చేసిన పాపం కూడా కంప్లీట్గా మీకు దోష పరిహారం అవుతుంది ఏదో ఒక అటాచ్మెంట్ ఏదో ఒక రుణం లేకుండా మనం అటువంటివి చేయలేకపోతుంటాం కానీ కొన్ని వినడానికి చెప్పడానికి ఇబ్బందికరంగా ఉంటాయి కానీ అవి ఆచరణలో చాలా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది కానీ అది అందరికీ సాధ్యం కాని విషయం ఏదైనా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటేనే కొన్ని పరిహారాలు మనతో ఆ భగవంతుడే చేయించి ఆ పాప కర్మల నుంచి మనని బయటపడే విధంగా చేయడం జరుగుతూ ఉంటుంది జాతకుడికి ఇంకా కర్మ ఉంటే ఆ పాపాలు చేసుకుంటూ చేసుకుంటూ అలాగ అలాగలాగా ఇంకా పాపాన్ని పెంచుకొని ఇంకా భ్రష్డ్ అయ్యే అవకాశం ఉంది బట్ ఏదైనా రాహు యొక్క అనుగ్రహం పొందడం అంటే సాక్షాత్తు అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడమే అది ఎంతోమందికి సాధ్యం కాని విషయం కొంతమందికే మన రామకృష్ణ పరహంస లాంటి మహా గొప్పవారికి అటువంటి సాత్కారం జరిగింది కాళిదాసు ఇటువంటి వారు ఈ రాహుగ్రహ అనుగ్రహంతో మరి మంచి ఖ్యాతి గడించడం జరిగింది ఈ స్వస్తి